ఒక ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకున్నాడట. అయ్యా నా గ్యాస్ నొప్పి కింద ఓ వచ్చేస్తుంది అంటే డాక్టర్ పరీక్షలన్నీ చేసి, బాబుని గుండెపోటు వచ్చిందయ్యా, గుండెపోటు వచ్చింది, జాగ్రత్తగా ఉండాలి, ఈ రోజు నుంచి నీవు నీ ఆహార విధానం మారిపోవాలి, పంది మాంసం కుక్క మాంసం తినడం నువ్వేం చేయాలి, ఆపేయాలి. ప్రస్తుత దినాల్లో పంది మాంసం ఎక్కువ తింటున్నారు. ఉన్నారా మీలో అలాంటి వాళ్ళు? ఉండే ఉంటారు కానీ చెప్పరు. నా చిన్నతనం నుండి పంది పంది మాంసం ఎక్కడ అమ్ముతారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు దారి పొడుగున అయ్యే స్టాళ్ళు జనం కుప్పలు కుప్పల కింద ఉంటున్నారు. మరి అప్పటికప్పుడు ఎలా పుట్టుకొచ్చేసారు ఇప్పటికీ అర్థం కాదు. ఏమండి, పంది మాంసం తినకండి, దరిద్రం. ఎందుకంటే అది సరిగ్గా చంపడు, కాళ్ళు చేతులు ముక్కు మొత్తం కట్టేసి మంటల్లో పడేస్తాడు. అలాంటి జీవిని మనం తినకూడదు. రక్తం చిందింతేనే మనం తినాలి. ఆ రక్తం చిందించడు, మూతి కట్టేస్తాడు, కాళ్ళు కట్టేస్తాడు, తీసుకెళ్ళిపోయి మంటలో వేసేస్తాడు. అది పాపం చావు కేకలతో అల్లాడి అల్లాడి గిలగిలా కొట్టుకుని ఆ మంటల్లో కాలి చచ్చిపోతే దాన్ని తీసుకొచ్చి నీకు అమ్మేస్తాడు. నువ్వేం పకోడి పకోడి నువ్వు లొట్టలేసి తినేస్తావు, ఇంట్లో వాళ్ళు పట్టుకొచ్చేస్తావు అని ఉన్నారా అలాంటి వాళ్ళు మనల్లో? ఉన్నారా? ఉన్నారా బాబు? ఎవరు బాబు వాళ్ళు? ఎవరు ఎవరు బాబు? డాక్టర్ చెప్పాడంట, బాబు నువ్వు కుక్క మాంసం పంది మాంసం తిన్నావంటే ఇక్కడ నుండి అవుట్ అయిపోతావు, నీ ఆహార విధానం మారాలి. అంత మాత్రమే కాదు, ఉదయాన్నే నువ్వు ఒక అరగంట ఏం చేయాలి చెప్పండి అమ్మ? పెద్ద వయసు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదయాన్నే ఏం చేయాలి? చేస్తున్నారా? మరి అంత గట్టిగా చెప్పేశారే. ఉదయాన్నే వాకింగ్ చేయాలి. నాన్ వెజ్ అంతా కూడా మానేసి చక్కగా శాకాహారం తినాలి. మసాలాలు గిసాలాలు బిర్యానీలు గిర్యానీలు కొట్టామంటే అవుట్ అయిపోతామని చెప్పాడట. అవునా బాబు? బాబు చాలా thanks నాయన, ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాను, ధన్యవాదం అండి. షేక్ అండి ఇచ్చి నవ్వేసి బయటకు వచ్చాడట. డాక్టర్ అన్నాడు, నీలాంటి వాడిని ఎవరిని చూడలేదయ్యా, నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ధన్యవాదాలు చెప్పి ఒంగొంగి దండాలు పెట్టేసి వెళ్ళిపోయావు, నీలాంటి వాడిని ఎవరిని చూడలేదు, నేను నీకున్నాను వెళ్ళిపో అన్నాడట. రెండు నెలల తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు డాక్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా మీరు ట్రీట్మెంట్ చేసిన మహానుభావుడు చచ్చిపోయాడు, దినానికి మీరు కూడా రావాలన్నారట.
వీడికి అర్థం కాలేదు, వీడు ఒంగొంగి దండాలు ఎట్టేశాడు, వీడు thanks మీద thanks అని చెప్పాడు, ఎలా చచ్చిపోయాడు వీడు, ఏమన్నా ఒత్తిళ్ళు ఏమన్నా ఉన్నాయి ఏంటని చెప్పేసి దినం వెళ్ళినప్పుడు అడిగాడంట కుటుంబాన్ని, ఏ అమ్మ హాస్పిటల్కి వచ్చిన రెండు నెలల్లో జెండా ఎత్తేసాడు, నేను కనీసం మూడు నెలలు బతుకుతామని చెప్పాను, ఈ రెండు నెలలకి టప్ప కట్టేసి ఏ అమ్మ ఏమైందంటే, బాబు అక్కడ మీకు ఒంగొంగి దండాలు ఎట్టేసి మీరు ఎన్నట్టుగా ఉన్నాడు కానీ ఇంటికో చొక్క పని చేయలేదంటాడు. ఇష్టం వచ్చినట్టు మసాలాలు గిసాలాలు చితక్కొట్టేశాడు. వాకింగ్కి వెళ్ళమంటే తొస్సపోతలేక పదింటి వరకు పడుకున్నాడు. వీడికి ఏమైందంటే గుండెలో ఉన్నటువంటి వాల్స్ ఇంకా క్లోజ్ అయిపోయి కొవ్వు పట్టేసి రెండు నెలలకి ఈడు మొత్తం. చాలామంది అలాగే ఉంటారు. మనోళ్ళు చెప్పేటప్పుడేమో ఏసినాయన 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 సోత్రం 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 అనే బయటికి వెళ్ళిన తర్వాత ఒక్క మొక్క ఉండదు వీడికి హృదయంలో. విన్నటువంటి వాక్యాన్ని నువ్వు గుర్తు, అంత వర్తమానం అంతా మీకు గుర్తుంటుందా? గుర్తుండదు. కానీ ఒక్క మొక్క మాత్రం గుర్తుండదు మనకి. ఈరోజు వాక్యం ఏంటయ్యా అనంటే వెంటనే నువ్వు అయ్యా ఈరోజు విన్నటువంటి వాక్యాన్ని జాగ్రత్తగా దాన్ని ప్రవర్తించాలని వాక్యం చెప్పారు. అంతా గుర్తుండకపోవచ్చు, కానీ వాక్యానుసారంగా మనం ప్రవర్తించాలని ఒక్క మాట నీకు గుర్తుండదు. అది పట్టుకుంటే చాలు నువ్వు. హల్లెలూయా. ఆ ఒక్క మొక్క పట్టుకోలేవమ్మా? ప్రసంగం గంట సేపు ప్రసంగంలో ఒక్క మొక్క పట్టుకోలేవా? గుర్తుపెట్టుకోలేవా? దేవుడు కూడా వాక్యములో మనకి ప్రతి వారం కూడా మనల్ని దర్శిస్తున్నాడు. నువ్వు పడిపోతూ ఉంటే లేవనెత్తుతున్నాడు. నువ్వు మార్గం తప్పిపోతుంటే సరిచేసి ఆ నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. కృంగిపోతూ ఉంటే వాక్యం ద్వారా నిన్ను నిబ్బరమైనటువంటి మనసు కలుగు చేసి నిన్ను లేవనెత్తుతున్నాడు. చేసినప్పుడు నువ్వేం చేయాలంటే ఆయన వాక్యము ద్వారా ఏ విధంగా చేయమని చెప్తే నువ్వు ఆ విధంగా చేస్తే నిత్య జీవములో నీవు ఉంటావు. లేకపోతే నీవు చేసినటువంటి చిన్న చిన్న లోపాలకు దేవుని యొక్క రాజ్యమును కోల్పోతావు. ఎంత అవివేకమైనటువంటి ఆ యొక్క విధానం అది. కనుక వాక్యం పట్ల మనం చాలా శ్రద్ధను కలిగి ఉండాలి. ఇప్పుడు మూడో విషయం, ఈ విషయం చెప్పి నేను ముగించి వేస్తాను. మూడవది ఏమిటంటే దేవుడట ప్రదర్శనలు చూడట్లేదట, performance. God is not seeking the performance, but God, దేవుడు ఏం చూస్తున్నాడయ్యా అనంటే ఆయన చూసేది స్థిరత్వాన్ని చూస్తున్నాడట. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మన యొక్క ప్రదర్శనని చూడ్డు. నువ్వెంత చక్కగా రెడీ అయ్యి వచ్చావు, ఎంత కళ్ళు మూసుకుని ఊగిపోతూ ఆరాధన చేశావు, లేకపోతే వాళ్ళని వీళ్ళని చూసేసి ఎంతలా గంతులేసావు, దేవుడు చూస్తాడా? కొంతమంది పాట మొదలెట్టగానే మొత్తం గొంతులే గొంతులు మందిరంలో. ఆవిడెవరు ఆపరేషన్ చేసుకుని వచ్చిందంట, వీళ్ళ గొంతులేసి గొంతులేసి ఆవిడ పొట్ట మీద కొట్టేశారంట పాపం. ఆవిడ ప్రార్థన చేయించుకోవడానికి వచ్చిందంట అమ్మగారి దగ్గరికి. ఆవిడ బాధపడిపోతుంది నాతో చెప్పి, ఒరే నువ్వు చెప్పరా, నువ్వు చెప్పరా, నువ్వు చెప్ప. నేను చెప్తే కానీ వింటున్నారేంటి వీళ్ళు? వీళ్ళు డ్యాన్స్ వీళ్ళు డ్యాన్సే తెక్కట్టేస్తున్నారు డ్యాన్స్, మరి ఎక్కడ చూస్తున్నారు వీళ్ళు? ఈ డీజేలు మొత్తం పెట్టుకుని రోడ్డు మీద స్టెప్పులు వేస్తున్నారు కదా, ఇలా పని పాట లేక ఈ దగ్గర రోడ్డు మీద నుంచుని చూస్తున్నారు. అక్కడ ఎలాగా వేయడానికి వీళ్ళకి అవకాశం దొరకట్లేదు, ఎందుకంటే అక్కడంతా కుర్రోళ్ళు వేస్తున్నారు. వాళ్ళ ముందు వీళ్ళకి డ్యాన్స్ కట్టలేక చర్చిలో చూపిస్తున్నారు వాళ్ళ ప్రతాపం. ఇలా పాడే పాట ఒకటైతే వీళ్ళ డ్యాన్స్ వేరు. ఆ కోయి కోయి పక్కన వాళ్ళు పొడి చేసి పక్కన వాళ్ళు మొహం మీద కొట్టేసి వాళ్ళు. ఏందమ్మా నీ ఆరాధన, పెంటారాధన, వెలుగుతో తంటారు ఎలాంటి వాళ్ళని. ఏమన్నా దేవునాత్మ బలముగా మనకి ఫస్ట్ టైం మొట్టమొదటిసారి దేవుని ఆత్మ చేత తాకబడిన వారు అలాగ తమ్మును తాము కంట్రోల్ చేసుకోలేరు. అది వేరు. ప్రతి వారం డ్యాన్స్ కట్టేస్తే అది వెలుగుతోనే అర్థం, అది మంచిది కాదు. ప్రతిసారి డ్యాన్స్ కట్టేయకూడదు. ఆత్మ ఆత్మ పొందిన వారి స్వాధీనములో అది ఉండును. అన్యజనుల ముందు అల్లరైపోవడం గల కారణం ఇదే. క్రైస్తవులు ఆ డ్యాన్స్ ఎవడు కట్టమన్నాడు నేను? అందరూ చప్పలు కొడుతూ ఉన్న చోటనే చేతులైతే ఆరాధన చేస్తూ గట్టిగా అరుస్తూ కన్నీరు కారుస్తూ దేవుణ్ణి ఆరాధన అలా చేయలేవా నువ్వు? అక్కడ మొదలెడతావు, చివర ఎక్కడికి వచ్చేస్తావు కెమెరా దగ్గరికి, వాళ్ళు గుద్దేస్తావు, ఏళ్ళు గుద్దేస్తావు, ఆపరేషన్ చేసుకున్నారు అని ఉండదు, ఏముండదు. ఒకవేళ ఆవిడ లేచి ఏమో ఆపరేషన్ అయిపోయింది నన్ను గుద్దేసావు అనుకోండి, ఇంకంతా అక్కడి నుంచి నీకు గొడవ మొదలైపోద్ది. అమ్మా మరి అందుకనే వాక్యంలో దేవుడు అంటున్నాడు, అమ్మా నీవు ప్రదర్శన ద్వారా దేవుణ్ణి సంతోషపెట్టలేవు. నీ ప్రదర్శన నీ యొక్క తాత్కాలికమైనటువంటి ఎక్సర్సైజ్గా ఉంటుందేమో కానీ ఆత్మలో బలము కాదు. ప్రదర్శనలొద్దు, స్థిరత్వం కావాలి దేవునికి. హల్లెలూయా. స్థిరత్వాన్ని కోరుకునేవాడు మన దేవుడు. పైకి నువ్వు ఎలా కనపడినా, అందంగా కనబడినా, అందవికారంగా కనబడినా, పై రూపం అసలు లెక్కే కాదు దేవునికి.
నువ్వు ముసుగేసుకుని బైబిల్ పట్టుకుని బాగా పరిశుద్ధులాగా వస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. పురుషులైతే చక్కగా నాకలాగిలా తెల్లని బట్టలు వేసుకుని మంచి బ్యాగ్ పట్టుకుని మంచిగా కలద్దాలు పెట్టుకుని పరిశుద్ధులుగా వచ్చి ఉంటారు. నువ్వు నీట్గా రెడీ అయ్యి రావడం తప్పేమి కాదు, రావాలి నువ్వు అలాగా. దేవుని బిడ్డలమైన మనల్ని దేవుడు ఆశీర్వదించి చక్కటి స్థితి ఇచ్చినప్పుడు చక్కగా రెడీ అయి రావాలి. అంతేకాని నీ పై ప్రదర్శనే భక్తి కాదు, నీ ఆంతర్యములో ఉంది ఈ స్థిరత్వం అనేది నీకు లోపల ఉండాలి. ఇది ఎప్పుడు అర్థమవుద్దంటే నువ్వు మందిరం దాటి బయటికి వెళ్ళినప్పుడు కనబడుతుంది. ఇక్కడ ఎలా నువ్వు టిప్ టాప్గా మంచిగా హుందాతనంగా ఉన్నావో బయట కూడా నువ్వు అదే హుందాతనంగా. స్తోత్రం చెప్దా, హల్లెలూయా. ఒక రోజంట ఒక ఆయన ఒక ఊరు నుంచి ఇంకొకటికి ట్రాన్స్ఫర్ అయ్యాడట. ఏమయ్యాడమ్మా? ట్రాన్స్ఫర్ అయితే పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళిన అలవాటు, వాకింగ్కి వెళ్తూ ఉంటే ఆ స్ట్రీట్లో ఆ రోడ్డు పక్కన ఒక ఇంటిలో ఆ గోడ పక్క నుంచి లోపల, గోడ అవతల నుంచి లోపల నుంచి పెద్ద చెట్టులా రోడ్డు మీదకి వచ్చిందట. ఆ చెట్టు చాలా పెద్ద వృక్షము, చాలా నీడనిస్తూ ఉంది. దాని మీద ఎన్నో పక్షులు బతుకుతున్నాయి, కింద ఎంతో నీడగా ఉంది. వాకింగ్కి వెళ్ళినప్పుడల్లా దాని కింద కూర్చొని అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ సేద తీరుతూ వెళుతున్నారట. ఎండాకాలమైన వర్షాకాలమైన ఆ చెట్టు అందరికీ నీడనిస్తూ చాలా చక్కగా ఉందట. ఆయన ఆ చెట్టుని చూసినప్పుడల్లా ఇదిగో నా స్పాట్ ఇదే అని చూసినప్పుడల్లా నవ్వుకుంటూ వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు ఈ విధముగానే ఉదయాన్నే వాకింగ్ వస్తూ ఉంటే ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ చెట్టుని కొట్టేస్తున్నారట. మోటార్తో మొత్తం కట్ చేసేస్తున్నారు. చాలా బాధపడ్డాడు. ఇంతమంది చక్కగా సేద తీరుతున్నారు ఈ యొక్క ప్రదేశంలో, ఈ యొక్క ఈ ఊర్లో నాకున్నటువంటి ఏకైక మెమరబుల్ స్పాట్ ఇది. నాకే కాదు ఎంతో మందికి వాకింగ్ వచ్చిన పగలో రాత్రి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చెట్టు కింద కూర్చుంటున్నాం, చక్కగా నీడగా గాలేస్తూ ఉంది. ఎవర్రా వీళ్ళు దీన్ని పడగొస్తున్నారని ముందు కోపం వచ్చింది. కోపం వచ్చిన తరువాత బాధేసిందట. ఎందుకనంటే ఆ చెట్టు మంద కాదు, రోడ్డు పక్కన కూడా లేదు, ఎవరో ఇంటిలో నుండి ఇలా వచ్చింది, ఏంటోలే అని బాధతో ఉండబట్టలేక వెళ్ళి గోడవతుల నుండి వారిని అడుగుతుండే, బాబు ఎందుకు నరికేస్తున్నారయ్యా? ఈ యొక్క స్ట్రీట్లు కాలనీలో ఉన్న వారందరికీ కూడా ఈ చెట్టు చక్కటి మీటింగ్ ప్లేస్గా ఉంది, అందరూ సేద తీరుతున్నారు, చక్కగా ఉంది, ఎందుకయ్యా పడగొడుతున్నారు, వద్దయ్యా అని చెప్తే, ఎవడరా నువ్వు, ఏం తెలుసురా నీకు, ఒకసారి నువ్వు గోడ దాటి లోపలికి రా అని చెప్పాడట.
అప్పుడు ఈయన ఆ గేటు తీసుకొని గోడ లోపలికి వెళ్ళి చూసి నేను చూపించాడట. అక్కడ కట్ చేస్తున్నాడు, బాబు మేము కట్ చేస్తున్నామని నువ్వు బాధపడిపోతున్నావు, కానీ ఈ చెట్టు మొదలు ఒకసారి చూడు, ఈ మొదలు చెదపట్టేసి ఇది పడిపోవడానికి సిద్ధంగా ఉంది. దీన్ని ఈ విధముగానే తీయకుండా వదిలేసామనుకో, రేపు ఏ చిన్న గాలేసినా ఈ చెట్టు కూలిపోవడం ఖాయం. ఇది మహావృక్షం, పెద్దది గనుక దీని కింద కూర్చున్నవాడు ఒక్కడు బతకడు. రోడ్డు మీద వెళ్ళేటువంటి వాహనదారులు తప్పకుండా యాక్సిడెంట్ అయి కాలు చెయ్యో ఇరిగిపోద్ది. అందరికీ నష్టాన్ని కలిగించి ప్రాణం తీసేటువంటి ఈ చెట్టు ఉండడం కంటే పీకి పడేయడం బెటర్ అని చెప్పాడట. అమ్మ బాబోయ్ ఎంతుందా అనుకుని ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆలోచించుకుంటున్నాడంట. ఏమనంటే, పైకెంత సుందరంగా కనిపించిందిరా ఇది, పైకెంత పచ్చగా బలంగా ఉన్నట్టుగా కనిపించిందిరా ఇది, కానీ లోపలికెళ్ళి చూస్తేనే మనకి తెలియలేదు, ఇది మొదలంతా కూడా పురుగు పట్టి మొత్తం దొలిచేసి గొల్ల గొల్ల అయిపోయిందని అని, అమ్మో అది తీసేయడమే మంచిదని అనుకుంటూ ఆయన వెళ్ళిపోయాడంట. ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, చాలామంది విశ్వాసుల యొక్క జీవితం, సంఘాల్లో సంఘ బిడ్డల యొక్క జీవితాలు ఎలా ఉన్నాయ్యా అనంటే, చూడ్డానికి భక్తిపరులుగా భక్తిపరురాలుగా చాలా చక్కగా కనబడుతున్నాయి. నీకు నాకు చూడ్డానికి, నేను నీకైనా నీవు నాకైనా ఎంతో చక్కగా కనబడుతున్నాం. పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, వాక్యం అంటే వాక్యము, దేవుడంటే దేవుడు, ప్రార్థన అంటే ప్రార్థనగా కనబడుతున్నాం. కానీ ఒక్కసారి మన హృదయంలోనికి తొంగి చూస్తే, అలా చూసేవాడే మన దేవుడు. హల్లెలూయా. ఆయనకి కనబడుతుంది ఏంటి? లోబడలేనిటువంటి మనస్తత్వం. ఆయనకి కనబడుతుంది ఏంటి? అల్ప విశ్వాసం. ఆయనకి కనబడుతుంది ఏమిటి? స్థిరత్వము లేనిటువంటి మనస్తత్వం. అందుకనే ఆయన అంటున్నాడు, వాక్యమైతే వినుచున్నారు కానీ మీరు దాని ప్రకారముగా ప్రవర్తించడం లేదు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు మనతో స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యమును వినువారుగా మనముంటే మనల్ని మనం మోసపుచ్చుకుంటున్నాం. మోసపోకండి, ఏం విత్తుతావో అదే కోస్తాం. మందిరానికి వచ్చి ఖాళీగా ఎంటీగా తిరిగి వెళ్ళావా?
నీ జీవితంలో నీవు ఏమీ కూడా పొందుకోలేవు. మందిరానికి వచ్చి చక్కటి వాక్యాన్ని నువ్వు పొందుకొని ఒక మంచి విషయాన్ని నీ హృదయంలో దాచుకుని వెళ్ళావా, నీ జీవితం బాగుపడద్ది. హల్లెలూయా. దేవుడు నీకెంత స్పష్టంగా చెబుతూ ఉంటే, ఇంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే సరి చేసుకుని బలపడదాం. వాక్యాన్ని వినడమే కాదు, వాక్యాన్ని అనుసరించి మనం ప్రవర్తిద్దాం. దేవుని రాజ్యము కొరకు మనం సిద్ధపడదాం. దేవుడు తన వాక్య భాగమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. అందరూ కూడా లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు బలం ఉంది కనుక త్వరగా ముగించి వేశాను. అందరూ కూడా చిన్న ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు స్పష్టముగా మనతో మాట్లాడి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన అంటూ ఉన్నాడు, అమ్మా, వినువారిగా నీవు ఉంటే నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు, నీకు నీవే నష్టాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఈరోజు నువ్వేం చేయాలో తెలుసా? విన్న దాని ప్రకారముగా నువ్వు జీవించాలి. వాక్యానికి అనుకూలముగా నువ్వు జీవించాలి. దేవుడు ఏదైతే ఆశిస్తూ ఉన్నాడో దాని ప్రకారంగా నీ జీవితాన్ని నడిపించుకుంటూ వెళ్ళాలి. లేకపోతే నష్టపోతావయ్యా, నష్టపోతావమ్మా. శ్రమలు శోధనలో పడిపోవడానికి గల కారణం అదే. వింటున్నావు కానీ దాని ప్రకారముగా ప్రవర్తించలేకపోతున్నావు. శోధన బాధలని కుటుంబాన్ని అలముకోవడానికి గల కారణం అదే. మందిరానికి వెళ్తున్నాను కదా, ఉపవాస ప్రార్థనకి వెళ్తున్నాను కదా, వాక్యాన్ని వింటున్నాను కదా, అయ్యగారి చేత అమ్మగారి చేత ప్రార్థన చేయించుకుంటున్నాను కదా అనుకుంటున్నావు. కానీ ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని నువ్వు విడిచిపెడుతున్నావు. అదేంటో తెలుసా? మీరు వినువారు మాత్రముగానే మీరు ఉంటే మిమ్మల్ని మీరే మోసగించుకుంటున్నారు. వినువారు మాత్రమే కాక ప్రవర్తించేటువంటి వారుగా ఉండమని వాక్యం సెలవిస్తూ ఉంది. ఉంటున్నావా? అలా నువ్వు జీవిస్తున్నావా? ప్రవర్తిస్తున్నావా? దేవుడు స్పష్టముగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక చిన్న ప్రార్థన చేయి. ప్రభువా, నా జీవితంలో స్థిరత్వాన్ని దయచేయవా, నా బ్రతుకులో నీ వాక్యానుసారమైనటువంటి జీవితం హృదయం నాకు దయచేవని ప్రతి ఒక్కరిని కూడా అడుగుదాం. నోరు తెరిచి, నోరు తెరిచి. ఓ హల్లెలూయా. చిన్న మొర, ప్రతి ఒక్కరు నోరు తెరవాలి, నోరు తెరవాలి, ప్రార్థించాలి, ప్రార్థించాలి. ఓ యేసయ్యా, చేయాలి, అడగాలి, అడగాలి దేవుణ్ణి. అమ్మ, చిన్నలు పెద్దలు, బయట ఉన్నవారు కూడా, అయ్యా బయట ఉన్నవారు కూడా చిన్న ప్రార్థన విత్తబడినటువంటి వాక్య నిమిత్తమై, ప్రభువా స్థిరత్వాన్ని నాకు దయచేవా, ప్రభువా నీ ఆత్మతో నన్ను బలపరచవా, ప్రభువా విన్నదానికి అనుకూలముగా ప్రవర్తించేటువంటి కృపను నాకు దయచేవా. అడుగుదాం, అందరూ కూడా అడగాలి, అడగాలి. ఓ గ్లోరీ గ్లోరీ. వెనుకున్న వారు కూడా చేయాలి, ప్రార్థించాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. విత్తబడినటువంటి వాక్య నిమిత్తం ఎత్తుబట్టి ప్రార్థన చేద్దాం. ఓ యేసయ్యా. అడుగు దేవుణ్ణి, ప్రభువా నా జీవితం మునుపటి వలె ఉండకూడదు, ప్రభువా నా విశ్వాసం మునుపటి వలె ఉండడానికి వీల్లేదు, నా ప్రవక్తన మునుపటి వలె ఉండడానికి వీల్లేదు. నీ వాక్యం విన్న తర్వాత ఈ రోజు ఈ దినమందు నా జీవితము, నా ఆలోచన, నా ప్రవక్తన, నా విశ్వాసము అన్నీ స్థిరపరచబడాలి. కృప చూపించు ప్రభువా, నీ కార్యమును నాలో మీరు జరిగించండి అని ప్రార్థన చేద్దాం. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. చెప్దాం. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి.
ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏదైనా చేయగలవు, పడదాం ఆమె, నీ నామముకే మహిమంతా. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలయా. అపవాది తలచిన కీడులన్నీ లయమైపోవును. మా దేవా నీవే. పాడదా బిగ్గరగా, మాతో ఉండి మాకు జయమి యేసయ్యా, స్థిరత్వం మాలో దయచే. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. అవునయ్యా యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా పిలవాలందరూ కూడా నీకే. ఓరి యేసయ్యా యేసయ్యా నీకే. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. చెప్దాం. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో. పడదాం. మా దేవా నీ ఆలోచనలన్నీ గ్లోరీ, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా ఓహో కథ మొత్తం నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. చెప్దాం మరొక మారు, యేసయ్యా. బిగ్గరగా సంఘమంతా ఏక స్వరముతో గ్లోరీ. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము, నీకే నీకే సాధ్యము, నీకే నీకే సాధ్యము, నీకే నీకే సాధ్యము. విశ్వాసముతో నీకే నీకే సాధ్యము యేసయ్యా, నీకే నీకే సాధ్యము, నీకే. ఆమేన్. గ్లోరీ. నీకే నీకే సాధ్యము. మా పరమ తండ్రి, నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచావు, నీకు వందనాలయ్యా. ఈ వారమంతయు కూడా నీ వాక్యానుసారముగా వినడం మాత్రమే కాదు, దాని ప్రకారముగా నడిచేటువంటి భాగ్యము మాకందరికీ అనుగ్రహించి నీ బిడ్డలందరినీ కూడా ఆయుధ ఆరోగ్యాలు ఇచ్చి వారమంతటిలో మీరు వర్ధిల్లింపచ్చి మరొక నూతనమైనటువంటి నెల అవకాశమును మా జీవితాల్లో ఇచ్చావయ్యా. ఈ నెలంతయు నీ బిడ్డలు నీకు ఇష్టమైనటువంటి రీతిగా బ్రతికేటువంటి కృపను దయచేయి. ఏ వ్యాధి బాధలు ఎవరు ప్రభా కుటుంబాన్ని తాకట్టుకు వీలు లేదు నాయనా. నీ కార్యములు ప్రతి గృహములో జరిగించండి.
ఏవైతే ఆశలు ప్రభువా గతించినటువంటి నెలలో నీ బిడ్డలు కోల్పోయి ఎంతో నిరాశలో ఉన్నారు, ఆ కార్యములన్నీ కూడా ఈ నెలలో జరుగునుగాక. మీరు చేయబోతున్నందుకు నీకు వందనాలు. బలహీనలు లేవనెత్తబోతున్నందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి. అదే సమయంలో ఆత్మీయంగా కూడా లేవనెత్తి నీ బిడ్డలను స్థిరపరిచి బలపరచమని, దీవించి పంపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును, కృపా సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి వచ్చినటువంటి దైవబిడ్డలైన మీ అందరికీ తోడై నిలుచునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయమును, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకోండి. ప్రభు బలలో పాలు పొందేవారు.